హాయ్ చెప్పు. రసం ఎలా ఉంది?
బాగుంది.
ఎట్లుంది? సూపర్గా ఉంది. ఎట్లుంది చెప్పు. ఎట్లుంది రసము?
బాగుంది.
సూపర్గా ఉందా?
మమ్మ వేడిపోతుంది.
ఎట్లుంది చెప్పు.
సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు టమాటా రసం చేసి చూస్తున్నా. మిరియాలు, జీలకర్ర, 4 టమాటాలు, తెల్లగడ్డ వేసి చూస్తున్నాను చూడు. అవి వేసి రసం చేస్తాను. ఆ టమాటాలు అయితే ఫస్ట్ మనం ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే బాగా గుజ్జు వస్తుంది, మెత్తగా ఉంటుంది రసము, జ్యూస్ లాగా వస్తుంది. అవి బాగా ఉడకబెట్టుకొని ఇప్పుడు ఉడుకుతూ ఉండే పక్కన పెట్టేసుకొని ఏ మిరియాలు, జీలకర్ర లైట్గా వేయించుకోవాలి. అవి వేయించుకుని అక్కడ వేయించి పెట్టుకున్నాక ఈ టమాటాలు అన్నీ ఉడుకుతున్నాయి కదా, అవి వేయించుకొని పక్కన దంచుతున్నాను చూడ ఫ్రెండ్స్. రోట్లోకి వేసి అవి మెత్తగా దంచుకొని ఇంకా చూడండి, బాగా మెత్తగా దంచాలి. అంత మెత్తగా అంత లేదు, మామూలుగా నార్మల్గా బరక బరక దంచుకొని లైట్గా దాంట్లోకి తెల్లగడ్డ వేస్తాను చూడండి. జీలకర్ర అయిపోయినాక తెల్లగడ్డ వేస్తా చూడండి. తెల్లగడ్డ వేసి అదరబదర దంచాలి. అది దంచుకున్నాక చూడండి పక్కన దంచి పెట్టుకొని పక్కన అది ఎత్తి పెట్టుకోవాలి. ఎలా ఉందో చూడండి, లైక్ కొట్టండి, మీరు ట్రై చేయండి, లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉందని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు అది పక్కన పెట్టేసుకొని టమాటాలు ఉడికినాయి కదా, టమాటాలు బాగా మెత్తగా పిసుకోవాలి. ఇప్పుడు పిసుకుంటే బాగా జ్యూస్ వస్తుంది, జ్యూస్ లాగా రసము. ఆ పిప్ప అంతా తీసేసి మనకు కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఆ జ్యూస్ అంతా బాగా నీట్గా వస్తుంది నీళ్ళు పోసుకుంటే. అది బాగా పిసుకొని పక్కన పెట్టుకొని చూడండి ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా బాగుంటుంది. దీంట్లో కారం ఏమి వేయకూడదు. మిరియాలు జీలకర్ర వేసినాం కాబట్టి కారం వేయకూడదు. మనకు కావాలంటే కారం తినాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే వేయలేదు, మా పిల్లలు ఎక్కువ కారం తినరు. కారం ఎక్కువ చేసుకుంటేనే బాగుంటుంది. మిరియాలు ఒకటి, మిరియాలు జీలకర్ర వేస్తేనే బాగుండేది. కారం వేస్తే ఎక్కువ అవుతుంది, మళ్ళీ తినేలేదు, పిల్లలు తినరు, పెద్దలు తినరు ఫ్రెండ్స్. ఇట్లా ట్రై చేయండి, ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక సపోర్ట్ చేయండి, ఒక లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు వేస్తాను. పసుపు అయిపోయినాక తగినంత ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి పక్కన పెట్టుకొని ఒక గిన్నె పైన పెట్టేస్తాను, ఒక పాత్ర. అది ఇటు కానీ 2 స్పూన్లు ఆయిల్ వేస్తాను దాంట్లోకి. చూడండి అది వేగింది కదా, ఇప్పుడు ఆయిల్ వేస్తాను చూడండి. ఆయిల్ 2 స్పూన్లు వేసేసి జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు వేస్తేనే హీట్ ఎక్కేసింది అప్పుడే. అదో జీలకర్ర ఆవాలు అయిపోతేనే కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేయాలి. ఇంకా ఒట్టిమిరపకాయలు వేసినాము, మిరియాలు వేసినాము కాబట్టి కారం వేయకూడదు. ఈ తిరుమాతలోకి వేస్తేనే ఇప్పుడు మిరియాల పొడి దంచి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ తిరుమాతలోకి వేస్తేనే తాలింపులోకి మనకి బాగుంటుంది, ఘాటు వస్తుంది, బాగుంటుంది, పచ్చివాసన ఏం రాదు, చారు బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు తింటారు, చాలా బాగుంటుంది. మీరు కావాలన్న వాళ్ళు కొంచెం టేస్ట్ కోసం బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయలేదు. ఓన్లీ ఉప్పు పసుపు ఒకటి వేసినా కదా, ఇంక అంతే చాలు. మిరియాల పొడి, జీలకర్ర పొడి అంతే దాంట్లోకి వేసిన తాలింపులోకి అంతే. 2 పొంగులు పొంగిస్తే చాలు ఫ్రెండ్స్. ఉడికేటప్పుడు ఒక పొంగులో కరివేపాకు వేయాలి. ఒక పొంగు ఉడికేటప్పుడు అయితే మంచి వాసన వస్తుంది. చూడండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు వాతావరణం బాగాలేదు ఫ్రెండ్స్, ఈ టైంలో ఇట్లా టమాటా రసం, మిరియాల రసం చేసి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ట్రై చేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టండి. చూడండి, ఇప్పుడు బాగా 2 పొంగులు ఉడికినాయి కదా, ఉడికేసిన బౌల్లోకి ఇస్తాను. చూడండి, ఎక్కువ ఉడికికూడదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు ఉడికినాయి కాబట్టి ఇప్పుడు ఉడికే అవసరం లేదు. మిరియాలు వేస్తేనే ఇప్పుడు కాలు మిరియాల రసం అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తింటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ దగ్గులు పడిశాలు ఎక్కువ అయిపోయినాయి, కోల్డ్ ఎక్కువ అయిపోయింది, ఈ వాతావరణం బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఈ టైంలో తింటేనే బాగుంటుంది టమాటా రసము. చూడండి, ట్రై చేయండి మీరు కానీ. ఎలా ఉందో లైక్ కొట్టండి, షేర్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, రసం చేసి చూపించినాను కదా, ఎలా ఉందో మనం టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి చూపిస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అన్నీ కరెక్ట్ కుదిరినాయి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.